నిజామాబాద్ జిల్లాలో ప్రజల సౌకర్యార్థం వ్యాపారుల కోసం ఏర్పాటు చేసిన రైతు బజార్లు నిరుపయోగంగా మారుతున్నాయి. కోట్లు వెచ్చించి సముదాయాలు నిర్మించినా ప్రయోజనం లేకుండా పోయింది. జనసంచారానికి దూరంగా ఉన్నాయని చిరు వ్యాపారులు రోడ్లపై అమ్మకాలు సాగిస్తుండటంతో క్రయ విక్రయదారులతో రద్దీగా ఉండాల్సిన రైతు బజార్లు అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారుతోంది.
నిజామాబాద్ జిల్లాలోని పలు ప్రాంతాల్లో గత ప్రభుత్వ హయాంలో నిర్మించిన సమీకృత వీధి వ్యాపారుల మార్కెట్లు నిరుపయోగంగా మారుతున్నాయి. నగరంలోని శివాజీనగర్, కోటగల్లి, హమ్మల్వాడి, పులాంగ్ చౌరస్తా, సుభాష్ నగర్ ప్రాంతాల్లో మార్కెట్ సముదాయాలను నిర్మించారు. ఒక్కో మార్కెట్లో 20కి పైగా మడిగెలు ఏర్పాటు చేసి అన్ని రకాల వసతులు కల్పించారు. వ్యాపారులకు మడిగెలను కేటాయించినా క్రయ విక్రయాలు చేసేందుకు ఆసక్తి చూపట్లేదు. అనువుగా ఉన్న సముదాయాలను వదిలి రహదారులపైనే అమ్మకాలు సాగిస్తుండటంతో ట్రాఫిక్ సమస్య నానాటికీ అధికమవుతోంది. అధికారికంగా రైతు బజార్లను ప్రారంభించినా క్రయ విక్రయాలకు నోచుకోవడం లేదు. జనసంచారం లేని ప్రదేశాల్లో వాటిని నిర్మించడం వల్ల కూరగాయలు కొనుగోలు చేసేందుకు ఎవరూ ముందుకు రావడం లేదని వ్యాపారులు చెబుతున్నారు. నిరుపయోగంగా ఉండటంతో అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాలుగా మారుతోందని స్థానికులు వాపోతున్నారు.
మార్కెట్ కోసం ఈ షెడ్ కట్టారు. కట్టి ఆల్మోస్ట్ 4 ఇయర్స్ అవుతుంది. కానీ ఎవరికి కేటాయించలేదు. ఏ బిజినెస్ అవ్వట్లేదు ఇక్కడ. ఇతర ఇతర వాటికి అనవసరమైన పనుల కోసం వాడుకుంటున్నారు. దానివల్ల ఇక్కడ కాలనీ వాళ్ళకి పిల్లల్ని బయటకు పంపించాలన్నా కూడా, లేదు అంటే నైట్ టైంలో వాళ్ళు ఎవరన్నా వచ్చి ఏమైనా చేస్తారేమో అని ప్రతి క్షణం ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు ఎంత చెప్పినా కూడా వినటం లేదు. కూరగాయల వాళ్ళు బయట రోడ్ మీద అక్కడ మెయిన్ జంక్షన్లో అమ్ముకుంటున్నారు. అలా అమ్ముకోవడం వల్ల అక్కడ ట్రాఫిక్ ఇబ్బంది. ఇలా అనవసరంగా ఖాళీగా ఉన్న వాటిలో వాళ్ళకి కేటాయిస్తే అక్కడ ట్రాఫిక్ సమస్య తీరుతుంది. ఇక్కడ మాకు దగ్గరలోకి అందుబాటులో మార్కెట్ ఉంటుంది అండ్ మంచి వ్యాపారం కూడా జరుగుతుంది.
ఈ రైతు బజార్లో ఏ బిజినెస్ పెట్టినా కానీ డెవలప్మెంట్ అవ్వడం లేదు. అట్లాగే నిరుపయోగంగా ఉండిపోతున్నది. అధికారులు కానీ యంత్రాంగం కానీ దీనిపైన దృష్టి సారించడం లేదు. దీని అభివృద్ధికై ఏ రకమైనటువంటి చర్యలు తీసుకోవడం లేదు. ఇది దీని పక్కన పెట్టి కొత్తగా ఏర్పాటు చేస్తున్నారు. మళ్ళీ డబ్బులు వృధా అవుతున్నాయి కానీ నిరుపయోగం అవుతున్నాయి కానీ అభివృద్ధి మాత్రం నోచుకోలేకపోతున్నారు.
ఇట్లానే ఉంటది. రైతు బజార్లో ఇద్దరు అమ్మాలా ఒక్కరు అమ్మాలా అని పెట్టిండ్రా. మేం లేకుంటే గేటుకు తాళం వేసుకుంటారు. రోడ్డు మీద పబ్లిక్ లోపల వస్తలేదు. రోడ్డు మీద అమ్ముతున్నారు కానీ మీరు దయా చేస్తలేరు. 55 దుకాణాలు ఉన్నాయి రైతు బజార్లో. ఇవి నిండాలా అంటే మీరు దయా చెయ్యాలా.
అసలు ఎవ్వరు కూరగాయలకు వస్తలేరు, చూస్తలేరు. దాన్ని వలన మాకు చాలా ఇబ్బంది అవుతున్నది. అందరు బిచ్చగాళ్ళు, వాళ్ళు వీళ్ళు తాగుడు, గొడవలు పెట్టుకోవడము, బాగా డింగాన్ డింగాన్ చేస్తున్నారు. చాలా కష్టం అవుతుంది. ఏమన్నా అంటే కొట్లాటలకు దిగుతున్నారు.
ఇప్పటికైనా వ్యాపారులతో అధికారులు మాట్లాడి రైతు బజార్లలో అమ్మకాలు జరిపేలా చూడాలని పలువురు సూచిస్తున్నారు.